So hello friends, welcome to my channel iZoom three sixty. So ఈ మధ్య కాలంలో ఢిల్లీలో మీరు చూసే ఉంటారు న్యూస్ న్యూస్లో ఫేక్ వీసాస్ కొంతమందిని అయితే పట్టుకున్నారు. అయితే వాళ్ళ దగ్గర ఆల్రెడీ త్రీ హండ్రెడ్ క్రోర్ రూపీస్ని అయితే వాళ్ళు ఆల్రెడీ కాజేసినట్టయితే తెలిసింది ఆ విషయంలో. సో అట్లాంటి ఫేక్ వీసాస్ చేసే వాళ్ళకి మీరు మోసపోకుండా ఉండాలని ఈ వీడియోనైతే నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. సో మీకు ఒక ఐడియా అంటూ వస్తుంది అప్పుడు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మీరందరూ చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా మోటివేషన్గా అయితే ఉంటుంది. So please try to subscribe to my channel friends. సరే, ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈ మధ్య కాలంలో చాలామంది ఫేక్ వీసాస్ గురించి అయితే ప్రమోట్ చేస్తున్నారంట ఇండియాలో. సో ఎస్పెషలీ మన తెలంగాణ అండ్ ఆంధ్ర స్టేట్స్లో అయితే ప్రమోట్ చేస్తున్నారంట. అయితే ఏంటంటే వీళ్ళు చెప్పడం, మీరు లైక్ లారీ డ్రైవర్స్ ఇంట్లో ఇళ్లల్లో పని చేయడానికి లేదా బేబీస్ని వాచ్ చేయడానికి, లైక్ వాళ్ళని బేబీ సిటర్స్ అని అంటారు ఇక్కడ, బేబీ సిటర్స్ని ఇలాంటి చిన్న చిన్న పనులకి వాళ్ళు మిమ్మల్ని తీసుకొని వస్తామని అయితే చెప్తున్నారంట. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఎడ్యుకేషన్ లేకుండా చేసే పనులు అనమాట. సో ఇలాంటి వీ వాళ్ళకి కూడా వీసాలు ఇస్తా అంటే అఫ్ కోర్స్ మన ఇండియాలో ఉన్న ప్రతి వాళ్ళకి కూడా అమెరికాకి రావాలని ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎదురు డబ్బులు కట్టి కూడా బాగా ట్రై చేస్తున్నారనమాట. సో దానివల్ల వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ డబ్బుల్ని క్యాష్ చేసుకొని దొంగ ఫేక్ వీసాలు అయితే ఇచ్చేసి వీళ్ళ దారిన వీళ్ళు పారిపోతున్నారు అనమాట. సో ఇప్పుడు ఆల్రెడీ విన్నారు కదా, ఢిల్లీ న్యూస్లో అదే జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, మీరు ఎవరు కూడా ఇట్లాంటి వాళ్ళకి మోసపోకండి. మీరు యాడ్స్ చూ చూస్తున్నారేమో, మేబీ అక్కడ మీకు ఎవరన్నా చెప్తున్నారేమో, మరి తెలి కొంతమందికి తెలిసి చెప్తారు, కొంతమందికి తెలియక చెప్తారు. సో అలాంటి స్కీమ్స్లో మీరు డబ్బులు కట్టే ముందు ఒకసారి ఆలోచించండి. ప్లస్ ఇంకొక సజెషన్ ఏంటంటే, మీరందరూ కూడా అలాంటి స్కీమ్స్ ఎవరన్నా సజెస్ట్ చేసినప్పుడు మీరు ఒక లాయర్ని పెట్టుకొని ఆ లాయర్ ద్వారా వెళ్ళండి. ఎందుకంటే లాయర్లు అయితే అన్నీ వెరిఫై చేయగలుగుతారు మీకు. అప్పుడు వాళ్ళు సజెషన్స్ కూడా ఇవ్వగలుగుతారు మీకు. అది రియలా ఫేకా అనేది కూడా వాళ్ళకి కొంచెం అర్థం అవుతుంది అనమాట. సో అండర్స్టాండ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇలాంటి విషయాల్లో మోసపోకండి. మీరు కష్టపడి చాలా డబ్బులు అయితే సంపాదిస్తూ ఉంటారు మీ ఫ్యామిలీల కోసము. అలాంటి డబ్బుల్ని ఇలాంటి వాళ్ళకి తగలేయమాకండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అమెరికాకి రావాలంటే హైలీ ఎడ్యుకేటెడ్ ఉండాలండి. వాళ్ళు లైక్ డాక్టర్లు, ఇంజనీర్లకి మాత్రమే ఇస్తున్నారు వీసాలు. వాళ్ళకి కూడా ఈ రోజుల్లో దొరకట్లేదు. యాక్చువల్గా చెప్పాలంటే మీరు ఆల్రెడీ వింటరే ఉన్నారు. ఇక్కడికి ప్రతి సంవత్సరం కూడా స్టూడెంట్స్ వస్తున్నారు. వాళ్ళందరూ చదివేది డాక్టర్లు, ఇంజనీరింగ్ జాబ్స్ అనమాట. వాళ్ళు వచ్చి వాళ్ళకే వీసాలు లేకుండా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ.
ఇక్కడ జనాభా సంఖ్య, వచ్చే జనాభా సంఖ్య ఎక్కువ ఉన్నది, ఉన్న వీసాలు చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట. అందువల్ల ప్రతి దేశంలో కూడా ఇంక్లూడింగ్ అమెరికాలో వీసాలు రావడం అనేది చాలా కష్టమైపోయింది. ఇదే పరిస్థితి కెనడాలో కూడా జరుగుతుంది. ఆల్రెడీ అది కూడా మీరు న్యూస్లలో వినే ఉంటారు. కెనడాలో వీ వీసాలు క్యాన్సిల్ చేస్తున్నారు, వాళ్ళకి పనులు ఇవ్వట్లేదు అని. ఇవన్నీ కూడా ఇందుకే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చిన జనాభా ఎక్కువైపోయింది, ఇక్కడ ఉన్న వీసాలు చాలా తక్కువ ఉన్నాయి అనమాట. అసలు చదువుకున్న వాళ్ళకే వీసాలు లేకపోతే ఇక నాన్ స్కిల్డ్ వర్కర్స్కి అసలు వీసాలు అయితే లేవండి. సో వాళ్ళు చెప్పేది బేబీ సిట్టింగ్ అయినా, పని మనుషులకైనా, చెఫ్లైనా, రెస్టారెంట్లలో పనిచేయడానికైనా, ఇళ్లల్లో పనులు చేయడానికైనా, ఇట్లాంటి చిన్న చిన్న జాబ్స్కి అసలు అమెరికాలో ఆప్షనే లేదు. ఒకవేళ ఉన్నా అది చాలా చాలా లిమిటెడ్గా ఉంటుంది. టైం ఫ్రేమ్ కూడా చాలా తక్కువ ఇస్తాడు. అంటే ఏంది, మీరు ఇక్కడికి వచ్చినాక మీకు ఒకవేళ పర్మిట్ ఇస్తే టెంపరరీ పర్మిట్ అనమాట. అది ఓన్లీ ఒక సిక్స్ మంత్స్ నుండి వన్ ఇయర్ వరకే చెల్లుతుంది. ఆ తర్వాత చెల్లదు అది. ఆ తర్వాత మళ్ళీ మీరు తిరిగి వెళ్ళిపోవాలి. సో ఈ లోపల మీరు ఎంత కట్టారో అంత మీరు సంపాదించను కూడా సంపాదించలేరు. ఎందుకంటే ఇక్కడ అంత జీతాలు ఇవ్వరు వాళ్ళకి. ఆ పనులు చేసే వాళ్ళకి చాలా తక్కువ జీతాలు ఉంటాయి. నేను ఇదివరకు ఒక వీడియో కూడా పెట్టాను, పార్ట్ టైం జాబ్స్ అని. ఆ వీడియో వినండి, దాంట్లో కూడా నేను ఈ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసిన. ఇక్కడికి వచ్చే వాళ్ళకి, పార్ట్ టైం జాబ్స్ చేసే వాళ్ళకి ఎట్లా ఉంటుంది జీతాలు అనేది దాంట్లో స్పష్టంగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసినాను. అసలు మీకు అట్లాంటి జాబ్స్ కూడా దొరకవండి ఇక్కడ. ప్లస్ ఇక్కడ అమెరికాలో మా మీరు మాట్లాడగలగాలి, ఇంగ్లీష్ మాట్లాడగలగాలి. సో ఇట్లాంటివన్నీ క్వాలిఫికేషన్స్ ఉంటాయి. ప్లస్ అమెరికన్ కంపెనీస్ ఏది కూడా మీకు జాబ్స్ ఇవ్వరు. సో ఫ్రెండ్స్, మీకు ఒకవేళ ఇట్లా ఎవరన్నా ఆఫర్ చేస్తే గనక మీరు డెఫినెట్గా ఒక లాయర్ని అయితే సంప్రదించండి. అది కూడా ఇమ్మిగ్రేషన్ లాయర్ని సంప్రదించండి. వాళ్ళు మీకు ఈ డీటెయిల్స్ అన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఒక రకంగా ఉపయోగపడుతుందని అయితే నేను అనుకుంటున్నాను. హోప్ఫుల్లీ మీరందరూ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ మోసపోకుండా ఉంటారని అయితే నేను ఆశిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే, ఇంకా ఏమన్నా క్లారిఫికేషన్స్ కావాల్సే కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో వేరే వాళ్ళకి ఉపయోగపడుతుందంటే వాళ్ళకి షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరన్నా నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మీరందరూ కూడా వీడియోస్ చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా మోటివేటింగ్ ఉంటుంది friends. So please try to subscribe. సరే ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you very much for watching my video. Bye.